నమస్తే, welcome to our channel. ఆడుదాం ఆంధ్రాలో పెద్ద స్కామ్ జరిగింది అని చెప్పి పలు వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఇందులో రోజాతో పాటు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కూడా ఉన్నారని చెప్పి పలు వార్తలు అయితే వస్తున్నాయి. ఎట్టకేలకు చాలా రోజుల తర్వాత మీడియా ముందుకు వచ్చి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి తనదైన శైలిలో సెటైరికల్ గా పంచులు మరీ వేశారు. మరి నిజంగా అందులో వాస్తవాలు ఉన్నాయా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అశోక్ గారు. అశోక్ గారు నమస్తే.
నమస్తే అండి.
అశోక్ గారు చాలా రోజుల తర్వాత మీడియా ముందుకైతే వచ్చేసారు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు. మరి ఫస్ట్ ఆయన అంటుంది ఏంటి అంటే, మేము ప్రజలను ఓట్లు అడిగితే మాకు ఓట్లు వేసినా వేయకపోయినా మమ్మల్ని ఏమనలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కనుక ఓట్లు అడిగితే వాళ్ళు చీపుర్లు ఇచ్చి కొడతారు, చెప్పులు ఇసురుతారు అంటున్నారు. మరి నిజంగా ఆంధ్రప్రదేశ్ లో అటువంటి పరిస్థితి ఉందా?
అటువంటి పరిస్థితే ఉంటే ఆయన చెప్పిన మాటల్లో ఏమన్నాడంటే, అంటే దాని అంతరార్థం కూటమి ప్రభుత్వం ఏర్పరిచి ఒక్క సంవత్సరం అయిందన్నాడు. వీళ్ళకు సోయి లేకుండా, అంటే మద్యం గురించి చాలా రకాలుగా మాట్లాడినాడులే ఆయన, సోయి లేకుండా అప్పట్లో జగన్మోహన్ రెడ్డి పైన ప్రేమతో ఒక సిండికేట్ లాగా ఫామ్ చేసి కొన్ని వేల టన్నులు డంపింగ్ చేసి పెట్టున్నారు. ఏది అప్పుడు జగన్మోహన్ రెడ్డి వాడుతా ప్రజలకు వదిలినాడు కదా మద్యం, అది తాగొచ్చినట్టే ఉండాలి. ఈ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మాట్లాడే మాటలు నిజంగా సోయి లేకుండా మాట్లాడినాడండి. ఒక్క సంవత్సరం ఎక్కడైంది ప్రభుత్వం వచ్చి జరిగే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు బాధపడతా అభివృద్ధిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలా, సంక్షేమాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలా, ఈ లోపు ఆ కాలంలో ఉన్నటువంటి సోషల్ మీడియా కీచకులు, అవినీతి పరులు, అక్రమాలు చేసేవాళ్ళు వచ్చి రావడంతో ఏమంటున్నారంటే, అసలు ఈ ప్రభుత్వంలో సిస్టమ్ వాటి పాటికి పనిచేస్తున్నాయా? ఈ టీడీపీ కార్యకర్తలు వీళ్ళు అడగడంలో తప్పు లేదు, కానీ వైసీపీ వాళ్ళు కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని హేళన చేస్తూ అసలు మీ దగ్గర ఏమైనా సిస్టమ్ పనిచేస్తుందా అన్నారు. ఇప్పుడేమవుతుంది మనం చూసాం కదా, పోసాని కృష్ణమురళి, బోరుగడ్డ, లేకుంటే నందిగం సురేష్ వీళ్ళందరూ జైలుకి వెళ్తానే ఉన్నారు. అదే కోవలో జగన్మోహన్ రెడ్డి అతి త్వరలో వెళ్ళనున్నాడు. ఎందుకంటే మనకు ఆల్రెడీ తెలుసు Vijayasai Reddy ఏదైతే వ్యవహారం ఉందో ఇంకా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డికి అన్ని ఇచ్చినట్టు మొదలవుతుంది. జగన్మోహన్ రెడ్డి కూడా అతి త్వరలో జైలుకంటూ పోనున్నాడు. ఇప్పుడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఈ ఒక్క సంవత్సరం పాటు, అంటే జరిగింది ఇక్కడ తొమ్మిదిన్నర నెలల పది నెలలు కూడా కాల, ఒక్క సంవత్సరం అంటున్నాడు. అంటే ఆ కాలంలో ఉన్నటువంటి మద్యం ఆ సురాపానాన్ని సేవించి వచ్చినట్టే ఉన్నది నిన్న ఆయన మాట్లాడిన మాటలు. పొరకలు చెప్పులు ఇవన్నీ వేస్తారంట టీడీపీ వాళ్ళపైన. అంత సీను అంత దమ్ముంటే ఎవరైనా వేసి చూడమనండి.
ఇంకా చంద్రబాబు గారికి వచ్చింది ఒకటే, వ్యవస్థలను మేనేజ్ చేయడం. అది మనం చూసాము. సంక్రాంతికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంబరాలు అంబరాన్ని అంటాయంట. ఇంకా వైసీపీ హయాంలో చూసుకున్నట్లయితే క్యాసినోలు, క్యాసినో కొడాలి నాని అని అన్నట్టుగా అన్నారు. ఈ విధంగా ప్రచారం చేస్తున్నారని ఆయన అంటున్నారు.
నేను క్లారిటీగా సూటిగా ఒక మాట అయితే చెప్తున్నా, అతి త్వరలో ఈ యొక్క బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వైసీపీ నుంచి బయటికి వెళ్ళిపోతున్నాడు. అంటే ఆయన ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నాడు, బీజేపీకి వెళ్ళాలా బీజేపీలోకి వెళ్ళాలా అని చెప్పి ఆయన ప్లాన్ చేసుకున్నాడు. ఆల్రెడీ ఆ రివ్యూ మొత్తం జగన్మోహన్ రెడ్డికి అన్నది. ఇప్పుడు ఆయన నిన్న బయటకు వచ్చి చేసిన వ్యాఖ్యలు చూస్తే మనకు అర్థమవుతుంది, అందరూ మర్చిపోయి ఉండొచ్చు కాక, అంటే చట్టం దానిపైన చేసుకుంటా గతంలో ఏదైతే తప్పులు జరిగినాయో అది కేవలం చట్టం పరిధిలో ఉన్నది. నాలాంటి వాళ్ళు లేకుంటే సహజంగా ప్రజలు అందరూ మర్చిపోయినారు.
ఈయన మళ్ళీ గుచ్చి గుచ్చి లేపుతున్నాడు, కొడాలి నాని ఆ కాలంలో క్యాసినో నడిపినారు, మీరు నడపలేకున్నారు, మీకు చేత కావట్లేదు అని చెప్పి ఆయనే స్వయంగా సర్టిఫికేషన్ ఇస్తున్నాడు. ఇప్పుడు పార్టీలకు అతీతంగా అండి, టీడీపీ వాళ్ళు మా కాలంలో బేష్గా ఉన్నదంటారు, Janasena వాళ్ళు బేష్గా ఉన్నదంటారు, వైసీపీ వాళ్ళు బేష్గా ఉన్నదంటారు. సహజంగా మీరు కావాలంటే పోలింగ్ పెట్టి చూడండి, గతంలో ఈ యొక్క సంక్రాంతి అప్పుడు హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, ఇక్కడ బయట నుంచి, ఎక్కడి నుంచి మహారాష్ట్ర నుంచి, మహారాష్ట్ర నుండి కూడా ఇంటికి వెళ్తారు కదా ఉద్యోగస్తులు. పోయినప్పుడు కనీసం టయానికి అక్కడ రోడ్లు ఉండేవి కాదు. అంటే వెహికల్స్ టికెట్స్ ఆ టైంకి పండగలప్పుడు దొరికి ఇంటికి పోవడమే కష్టమైతే అక్కడికి పోయి అక్కడ రోడ్లు సరిగా ఉండేది కాదు, నరకం చూసేవాళ్ళు ప్రజలు. ఇప్పుడు నాలుగు వేల ఐదు వందల కోట్లతో Pawan Kalyan గారు నూటికి నూరు రూపాయలు Pawan Kalyan గారి శాఖ కానీ Pawan Kalyan గారి వ్యవహార శైలి కానీ మనం చూస్తే అర్థమవుతుంది, ఒక్క రూపాయి కూడా అవినీతి జరిగి ఉండదని. అంటే సీసీ రోడ్లు కూడా ఐదు లక్షల రూపాయలు పెట్టి ఒక్కొక్క చోట్ల, అంటే ఎస్టీ కాలనీస్ కావచ్చు, ఎస్సీ కాలనీస్ కావచ్చు, బీసీ కాలనీస్ కావచ్చు, లేదా ప్రధాన కూడలు ఏవైతే ఉంటాయో సిమెంట్ రోడ్లు పెట్టి మరి నాలుగు వేల ఐదు వందల కోట్లతో కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఇస్తారో సక్రమంగా వాడినారు. అందుకు వీళ్ళు గర్వంగా చెప్పుకున్నారు. అంటే కొద్ది మేర ఎక్కువ చేసి చెప్పుకోవచ్చు, ఆనందం కొద్ది చెప్పుకోవచ్చు, కానీ నిజంగా ఆ రోడ్లు చూసినప్పుడు సహజంగా బయట ఉద్యోగస్తులు ఇంటికి పోయినప్పుడు అంత హ్యాపీ అనిపిస్తుంది. అప్పుడు దాకా ఆ మట్టి రోడ్లో నడిచిన వాళ్ళు సిమెంట్ రోడ్లు చూసినప్పుడు నిజంగానే సంక్రాంతి టైంలో సంబరాలు అంబరాన్ని అంటిన విషయం అక్షర సత్యం. ఇది బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఇచ్చిన సర్టిఫికేషన్. ఆయనే చెప్తున్నాడు, ఇటువంటి మాటలన్నీ జగన్మోహన్ రెడ్డి ఇంటానే ఉన్నాడు. అది బైరెడ్డి కాస్త జాగ్రత్తగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి ఇతన్ని తన్ని తరిమీయక ముందే ఇతను జాగ్రత్త పడితే మంచిది.
టీడీపీ పతనానికి ఒకటే ఒక కారణం అని చెప్పి ఆయన కొన్ని మాటలు అయితే అన్నారండి. వైసీపీ హయాంలో అంట అన్యాయం జరిగింది వైసీపీ కార్యకర్తలకే అంట. ఇప్పుడు టీడీపీ వచ్చిన తర్వాత కూడా టీడీపీ అక్రమ కేసులు బనాయించి వైసీపీ కార్యకర్తలను అందరినీ కూడా అరెస్ట్ చేస్తుంది, టీడీపీ పతనానికి కారణం అంటూ ఆయన అంటున్నారు. నిజంగా మరి టీడీపీ అక్రమ కేసులు బనాయించి వైసీపీ కార్యకర్తలను ఇబ్బంది పెడుతుందా, ఏమంటారు?
The best best question Byreddy Siddhartha Reddy అంటే రివర్స్ రూట్ ఎత్తుకున్నాడు, బీజేపీలోకి పోవడానికో లేకుంటే వైసీపీ నుంచి పొమ్మని లేక పొగబెట్టి పంపించేస్తే బాగుండు అనుకుంటున్నాడు. ఇది కూడా అదే అదే కోవలో చెందిన ప్రశ్న. గతంలో జగన్మోహన్ రెడ్డి వైసీపీ క్యాడర్ని పట్టించుకునేవాడు కాదు అని నొక్కి వకానిస్తున్నాడు ఈ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. ఇప్పుడు మళ్ళీ కూటమి అంటూ ప్రభుత్వం ఏర్పాటు చేసింది, ఇప్పుడు కూడా వైసీపీ క్యాడర్కి విలువ లేకుండా పోయింది అన్నాడు. అంటే వైసీపీ కోసం కష్టపడిన వాళ్ళకి విలువ అంటూ లేనే లేదు అని చెప్పి బైరెడ్డి ఇస్తున్న సర్టిఫికేషన్. ఇప్పుడు తప్పులు చేయకుండా అరెస్ట్ చేయగలుగుతారా? బాబు గారి సహజ శైలి చూడండి, ఏమని చెప్తున్నారు బాబు గారిని? బాబు గారిని పప్పు అంటున్నారు, లోకేష్ బాబుని పప్పు అన్నారంటే వైఎస్ఆర్ మాదిర బూతులు మాట్లాడలేడు. ఆ కాలం బూతులు మాట్లాడేవాళ్ళు కాదండి. ఏమంటావు అంటే వైఎస్ఆర్ పిట్టల దొర లెక్క మాట్లాడుతూ ఉన్నావు కదా అని చెప్పి సెటైరికలే వీళ్ళు అనేది వీళ్ళు చేసేది. అభివృద్ధి లేదా పలానా కంపెనీలు వస్తున్నాయి, వాళ్ళ ఆలోచన ఆ విధంగా ఉండదు. పేదవారిలో లేదా అట్టడుగుపడినటువంటి కులాల వాళ్ళలో విద్వేషాలు రేక రేకెత్తించే విధంగా మాటలు వాడి మేము మూడు వందల పద్దెనిమిది కోట్లు ఖర్చు పెట్టినాము, దాంట్లో రెండు వందల నలభై కోట్ల మేర పనులు అయినాయి, మిగిలిన పని ఇటు చేస్తాం అంటే ఈ లైనింగ్ ఉండదు ఈ యొక్క వైసీపీ కానీ వైఎస్ఆర్ ఫ్యామిలీకి కానీ. వీళ్ళు మాట్లాడేదంతా మాటలు నమ్ముకొని ముందుకెళ్తూ ఉంటారు.
ఈ క్యాడర్ గురించే మాట్లాడుతూ మీరు అమాయకుల జోలికి పోకండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే మైనింగ్ లో ఎవరున్నారో, లిక్కర్ స్కామ్ లో ఎవరున్నారో వారి జోలికి పోండి అని చెప్పి ఆయన అడుగుతున్నారు. అంటే ఈ మైనింగ్ లిక్కర్ స్కామ్లు జరిగాయని ఆయన డైరెక్ట్ గా చెప్తున్నారా?
అక్షర సత్యం. నేను మీరు ఆయన మాట్లాడిన వీడియో వేరే చేసుకొని మనం మాట్లాడింది నేను చూడమనండి. ఆయన ఏదైతే చెప్తున్నాడో ఆడుదాం ఆంధ్రాలో జరిగినటువంటి స్కామ్ నుంచి ఎట్లయినా తప్పించుకోవాలా, బోల్డ్ అంత భవిష్యత్తు ఉంది, చిన్న వయసే నాది అని ఫిక్స్ అయిన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి చిన్నగా బీజేపీ లైన్లో ఉన్నానని ఆయన అనుకుంటా ఉన్నాడు. కానీ చట్టం ఎవరిని వదిలిపెట్టదు. ఇప్పుడు మీరు స్టార్టింగ్ ఇచ్చిన ఇంట్రడక్షన్లో రోజాతో అన్న అన్నారు కదా, అచ్చు తప్పు ఏదో అంటారు ఆ మాదిర రోజత్త, ఈ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి రోజత్త, ఈ రోజత్త ఈ యొక్క బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి యొక్క కాంబినేషన్లో ఆవిడ అప్పుడు టూరిజం శాఖ మంత్రిగా ఉన్నింది, దగ్గరుండి పట్టుబట్టి శాప్ చైర్మన్గా ఇప్పించాను కార్పొరేషన్. తర్వాత నూట పంతొమ్మిది కోట్లు వ్యవహారము, అది ఏంది అసలు ఆ వ్యవహారము? సచివాలయంలో ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో వాళ్ళందరికీ అంటే వాళ్ళు ఉండే టాలెంట్ బయటికి తీయడానికి హిడెన్ టాలెంట్ క్రికెట్ పెడుతున్నారు అన్నారు. వాళ్ళలో ఒక్కడైనా చురుకైనోడు ఒక్కడైనా వచ్చి ఐపీఎల్ ఆడినోడు ఉంటే ఒక్కరిని చూపిండి, లేదా ఇంత టాలెంట్ ఉండి కనీసం రంజీ ట్రోఫీ లెవెల్కి పోయినాడని. అది కాదు, సచివాలయం ఉద్యోగస్తుల నోట్లో కూడా మట్టి కొట్టే విధంగా వాళ్ళకి ఐదు వందల రూపాయలు ఆరు వందల రూపాయలు ఆడాల్సిన పని ఆడవలసిన పనేమి లేదు. వాళ్ళ పేర్లు ఈ యొక్క పదకొండు మంది మెంబర్స్ టీంలో ఇస్తే పదకొండు వందలు లేకుంటే ఐదు వందలు ఆరు వందలు ఆ యొక్క విజన్ బట్టి డబ్బులు ఇచ్చేవాళ్ళు. వాళ్ళు గ్రౌండ్కి పోయి ఫీల్డ్కి పోయి ఆడేవాళ్ళు కాదు. అక్కడ పోయి గ్రౌండ్ పోయి ఆడాలంటే గ్రౌండ్కి రెంటలో వీళ్ళు రాసిన రాతలు ఎంతంటే దాదాపు పద్దెనిమిది వేలు. అంటే అక్కడ దగ్గరలో ఉన్నటువంటి హై స్కూల్లో ఆడేదానికి కూడా ఆ ఒక్కరోజు ఆడడానికి పద్దెనిమిది వేలు రెంటల్ ఆ రేంజ్లో. అంటే ఈ రేంజ్లో స్కామ్ చేసి సచివాలయ
సార్ మీరు అన్నట్టుగానే ఆయన ముప్పై ఎనిమిది కోట్లు కేటాయించాము, మరి ఎన్ని సచివాలయాలకు ఇచ్చాము? పదిహేను వేల సచివాలయానికి ఇచ్చాము. మరి పదిహేను వేల సచివాలయాలకు ముప్పై ఎనిమిది కోట్లకి నాసిరకం కాకపోతే ఇంకేం వస్తాయి అన్న విధంగా మాట్లాడారు. మరి దీన్ని ఏ విధంగా చూడాలని?
ఇప్పుడు ఆయన దీనిపైన ఏసీబీ ఎంక్వైరీ అయితే రానుంది. దానికి సంబంధించి ముందుగానే ఆయన హింట్ ఇస్తున్నాడు, ఏమని, నాసి రకం ప్రోడక్ట్స్ వాడాల్సి వస్తుంది, ఇది నూట పంతొమ్మిది కోట్ల స్కామ్ కాదు నాలుగు వందల కోట్ల స్కామ్ అని చెప్పి ఆయన మాట్లాడిన మాటలు అంతరార్థం. ఈ పదకొండు వేల సచివాలయాల్లో ఇంతమందిని ఆడిపించాలా లేదా చేయాలంటే డబ్బుతో కూడుకున్న పని. సో ఈ నూట పంతొమ్మిది కోట్లు కూడా మాకు సరిపోలేదు, ఎట్టో ఒకట మేము అన్నాడు కదా లాస్ట్లో ఆయన చెప్పిన మాటలు ఏమన్నా అంటే, ఆఖరి మేము భోజనం పెట్టి పంపించడానికి కూడా టికెట్ ఖర్చులు కూడా లేకుండా పోయింది అని. అదే అసెంబ్లీలో ఆ యొక్క రాంప్రసాద్ రెడ్డి మంత్రి మాట్లాడినటువంటి మాట నూట పంతొమ్మిది కోట్లు కాక ప్రతి స్కూల్కి ప్రతి హై స్కూల్కి చదువులతో పాటు స్కూల్కి ఇంత అని చెప్పి ఆటలకు సంబంధించిన ఒక ఫండ్ అంటూ ఫండ్ అంటూ ఇస్తూ ఉంటుంది గవర్నమెంట్. హై స్కూల్ లెవెల్లోనూ స్కూల్ లెవెల్స్లోనూ ముఖ్యంగా గురుకుల పాఠశాలల్లో కానీ ప్రతి ఒక్క చోట ఈ ఫండ్ను మొత్తం దారులు మళ్లించేసి ఆడుదాం ఆంధ్రాకు మళ్ళించేశారు. అది వాళ్ళు చెప్తున్నటువంటి నాలుగు వందల కోట్ల స్కామ్.
ఓకే అండి, జగన్మోహన్ రెడ్డి తన జేబులోంచి డబ్బులు ఇచ్చేసేవాడు అని చెప్పి ఎగతాళి చేశారు. ఇప్పుడు మరి చిన్న చిత్కా రైతులే కాదు, ప్రజలే కాదు, ఎవరి దగ్గర కూడా డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నారు చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పటి నుంచి అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు.
సహజంగా నిజంగా చెప్తున్నా ఒక మాట, ఫ్రెండ్స్ సర్కిల్ వాళ్ళు వీళ్ళు మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, అనుకునేది రే జగనన్న డబ్బులు లేదురా, జగనన్న డబ్బులు లేదురా అని అంటే అల్లాడిపోయేవాళ్ళు. ఐదు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా పడితే ఆ నిమిషం ఆ రోజు ఆ మూడు రోజులు వాళ్ళకి పండగ వాతావరణమే. అంటే నీకు ఆ మూడు రోజులు మాత్రం జరుగుతుంది కానీ నీకు సంవత్సరం అంతా జగనన్న ఈసారి ఆరు నెలలకు డబ్బులు వేస్తున్నాడా లేదా, ఆ డబ్బులు ఎప్పుడు వేస్తాడా అని చెప్పి అంటే ఒక బానిసత్వం లేకి నెట్టేసినాడు జగన్మోహన్ రెడ్డి జనాల్ని. ఇప్పటికంటే ప్రతి ఒక్కరికి డీబీటీ ద్వారా డబ్బులు వేసేయడము. ఫార్ సపోజ్ అండి, ఎస్సీలకు కానీ బీసీలకు కానీ ఎస్టీలకు కానీ వాళ్ళకు ఎవరికి కేటాయించాల్సిన ఫండ్స్ వాళ్ళకి కేటాయిస్తే బీసీలకి ట్యాక్సులు తోలుకోవడానికి, అంటే వాళ్ళ నైపుణ్యాన్ని బట్టి ట్యాక్సులు తోలుకోవడానికి, ట్యాక్సులు కొనడానికి గవర్నమెంట్ డబ్బులు ఇచ్చేది, వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇచ్చేది, విదేశీ విద్య కోసం అని చెప్పి డబ్బులు ఇచ్చేది. అంటే వాళ్ళు విదేశాలకు పోయి ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఏదైనా వచ్చి కంపెనీలు పెడితే వాళ్ళు బాగుపడితే ఏమి చేయలేరు కదా జగన్మోహన్ రెడ్డి కానీ ఓట్లకు కానీ ఆ విధంగా ఉండదు. సో వాళ్ళకి చెందాల్సిన డబ్బులు మొత్తం డీబీటీ రూపంలో మాట తప్పను మడమ తిప్పను అనే మాట కోసం జగన్మోహన్ రెడ్డి ఎప్పటికప్పుడు ప్రశాంతంగా డీబీటీ ద్వారా డబ్బులు వేసేసేది. నీకు రోడ్లతో పనిలే, డ్రైనేజీ సిస్టమ్స్తో పనిలే, ఈ యొక్క వాటర్ సప్లై ఎట్లుందో దాంతో పనిలే, కేవలం డీబీటీ ద్వారా డబ్బులు కొట్టినామా లేదా, ఎప్పటికీ ఎల్లకాలం ఇట్లే ఉంటుంది అనుకున్నాడు.
ఆయన ఇంకోటి జోవియల్ గా ఒకటైతే రేస్ చేశారండి, చంద్రబాబు గారి హయాంలో ఎంప్లాయ్మెంట్ ఫుల్, అది ఏ విధంగా అంటే లిక్కర్ సిండికేట్ లో ఫుల్, స్టోర్ బియ్యం ఫుల్, బెల్ట్ షాపులు ఫుల్, అదే విధంగా నియోజకవర్గానికి పేకాట ఫుల్ అని చెప్పి అంటున్నారు. ఏంటి మరి?
మనం అక్షరాల బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి మనం ట్యాంక్స్ చెప్పాలా, లేదంటే దాంట్లో తప్పులు గన ఉంటే ఆయన అరెస్ట్ చేయాలా. ఇక్కడ కీలకమైన రెండు పాయింట్లు. ఏ నియోజకవర్గంలో అయినా సరే పేకాట శిబిరాలు ఉంటే లిస్ట్ వేసి అక్కడ ఉన్నటువంటి తాత్కాలికంగా ఉన్నటువంటి ఎవరైతే పోలీసులు ఉన్నారో ఇమ్మీడియట్గా దానిపైన రైడ్ చేయించాలి. ప్రభుత్వానికి కూడా మంచి పేరే వస్తుంది. ఎక్కడ అవి జరగలేదు. మసిబూసి మారేడుకాయ చేయడం. ఒక్క సంవత్సరం తర్వాత ఈ బకాసురుడు నిద్రలేసి ప్రజల్లోకి వచ్చి ఏది ఈయన పైన ఏసీబీ రైడ్ పడుతుందని. గతంలో ఆయన ఒక మాట అనేవాడు, నేను ఎక్కడ సభ పెట్టినా కూడా యాభై వేల మందిని రప్పించుకోగలుగుతాను అంటా ఉన్నాడు. ఎందుకు నిన్న ప్రత్యేకంగా వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పనిలో పని ఫీజు పోరు అని చెప్పి అంటే జనాలు మొబిలైజ్ చేసేదానికి రెండు కారణాలు ఆల్రెడీ అక్కడ, వాటిలో భాగంగా ఆయన బయటకు రావాల్సి వచ్చింది. కానీ ఆయన ఎక్కడన్నా ఉంటే జనాలు వచ్చే పరిస్థితి అంటూ లేదు. పార్టీని అడ్డుపెట్టుకొని బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఉన్నాడు. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వల్ల పార్టీకి ఏ మాత్రం ఉపయోగం లేదు. మీరు ఇందాక అన్నట్లు ఆయన నెమ్మదిగా తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే మీకు చేతనైతే, మీకు దమ్ము ధైర్యం ఉంటే మద్యం కుంభకోణం జరిగినది మన రాష్ట్రంలో, అదేవిధంగా ల్యాండ్లు దువ్వేసినారు, మైన్లు దువ్వేసినారు, ఈ యొక్క ప్యాలెస్లు కట్టినారు. వీటిపైన మీకు చేతనైతే పట్టుకోండి, నాలాంటి అమాయకుల జోలు ఎందుకు వస్తున్నారు అన్నాడు. దాన్ని ఎవరికి ఛాలెంజ్ చేసినట్టు, ఎవరికి ఆపాదించినట్టు? ఎవరిని చూసినా ఆయన ఆయన చెప్పినటువంటి ప్రశ్నలోనే ఉంది అది.
మీరు చేతనైతే ముందు జగన్ని పట్టుకోండి స్వామి, తర్వాత నాకు అడిగి రండి, నేను లొంగిపోతాను, తర్వాత సంగతి నేను చూసుకోగలుగుతా. జగన్ని టార్గెట్ చేయండి, జగన్ని టార్గెట్ చేయండి అంటే ఈ యొక్క చంద్రబాబుకి ఆయన అల్టిమేటం ఇస్తున్నాడు, ఫస్ట్ జగన్ టార్గెట్ చేయండి అంటే ఈయన ఏ ఈ కోవలో ఏడైనా ముందు మిస్ అయిపోవచ్చు, జగన్ని పట్టుకునేదానికి ఆల్రెడీ లేట్ అవుతుంది ఆయన అన్నాడు కదండి. వ్యవస్థల్ని మేనేజ్ చేస్తున్నాడు బాబు గారు అని. ఎవరు మేనేజ్ చేస్తున్నారు? పది పన్నెండేండ్లుగా కోర్టు మెట్లెక్కినటువంటి జగన్మోహన్ రెడ్డి మన దేశంలో అత్యంత శక్తివంతుడు అని నేను నమ్ముతున్నానంటే నమ్ముతున్నాను, మొహమాటం లేకుండా. అప్పుడు ఎవరు వ్యవస్థలను మేనేజ్ చేస్తున్నారు? ప్రతి శుక్రవారం కోర్టుకు అటెండ్ అవ్వాలా, ఎవరు వ్యవస్థలు మేనేజ్ చేయగలుగుతున్నారు? సో ఈయన తప్పించుకునే ప్రయత్నము మొత్తం బూచిగా Vijayasai Reddy ఏ వ్యవహారం అయితే చేశాడో, మీరు కన్నా ఏ రైడ్ అయినా సరే, ఏ సిఐడి ఏ ఏసీబీ అయినా సరే Vijayasai Reddy ని టచ్ చేస్తే జగన్ అక్కడ పేలిపోతాడు అని అల్టిమేటం ఇచ్చినాడు Vijayasai Reddy. అదే కోవలో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వైసీపీకి పెను హెచ్చరిక చేయడం అంటూ జరిగిందండి.
మరి మొత్తానికి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి వైసీపీ వాళ్ళు ఏం చేశారో వాటినే క్వశ్చన్స్ గా కూటమి ప్రభుత్వం పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you.
Thanks అండి.